heart సంబంధించిన ప్రాబ్లమ్స్లో రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ అనమాట. ఇప్పుడు రెగ్యులర్గా ఏం చెకప్ చేసుకోవాలని అడుగుతారు, heart disease తెలుసుకోవడానికి, heart problem వచ్చే ఛాన్స్ ఉందా లేదా అని తెలుసుకుంటాం. సో మామూలుగా మొదలుపెట్టి ecg, 2D echo, tmt చేస్తాం రెగ్యులర్గా. దాంట్లో ఏమైనా ప్రాబ్లం వస్తేనే ఫర్దర్గా angiogram కానీ ఫర్దర్గా టెస్టులు చేస్తాం. సో ecg, 2D echo, tmt ఇవి నార్మల్ ఉంటే అంత నార్మల్ ఉన్నట్టేనా, లేదంటే ఇంకేమైనా ఛాన్స్ ఉంటుందా వచ్చే ఛాన్స్? సో చాలామంది పేషెంట్ ఏమనుకుంటున్నారంటే tmt నార్మల్ వచ్చేస్తే, అంటే పరిగెత్తడం వల్ల చేసే అప్పుడు చేసే ecg చేస్తాం అనమాట, దాన్ని tmt అంటాం. సో అది నెగిటివ్ వస్తే మొత్తం ఇంకా ఏం లేనట్టే కదా అని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక పేషెంట్ నా దగ్గర, అంటే వాళ్ళ family history of heart disease ఉందన్నమాట. అంటే వాళ్ళ ఫాదర్ 45 years of ఏజ్లో heart అటాక్తో చనిపోయారు. ఈ నా దగ్గర వచ్చిన పేషెంట్ 23 years. ఆయన స్ట్రెస్లో టెన్షన్లో వచ్చి ఇట్లా మా ఫాదర్ చనిపోయారు heart డిసీజ్తోని, నాకు కూడా చెకప్ చేయండి అంటే ఆయనకి ecg, 2D echo, tmt అన్నీ చేశాము. So he was normal, absolutely normal. అన్నీ tmt కూడా నెగిటివ్ వచ్చింది. నేను చెప్పాను ఆయనకు, ఏం కాదు ఇవన్నీ అయితే నార్మల్ ఉన్నాయి, బట్ బీ కేర్ఫుల్, ఏమైనా సిమ్టమ్స్ వస్తే రావాలని. కరెక్ట్ ఒక 4-5 డేస్ తర్వాత ఎర్లీ మార్నింగ్ నాకు ఫోన్ వచ్చింది ఆయన దగ్గర నుంచి, సార్ ఇట్లా మంటలాగా ఉంది, చెస్ట్లో పెయిన్ లాగా ఉంది, ఏం చేయమంటారు అంటే నేను అనుకున్నా అదే స్ట్రెస్లో ఉండి తను మా ఫాదర్ చనిపోయాడు కదా దాంట్లో ఉన్నాడేమో, ప్రతి చిన్నదానికి ఎక్కువ ఆలోచిస్తున్నాను అనుకుని ఏం కాదు ప్యాంటోప్రజోల్ వేసుకోండి, అది heart disease కాదులేండి, మీకు మొన్ననే చెక్ చేశాను కదా అని చెప్పాను. ఇంకో 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఫోన్, ఏం తగ్గట్లేదు సార్ ఆ ట్యాబ్లెట్తోని, ఏం చేయమంటారు. సరే ఎంతకైనా మంచిది రండి అని పొద్దున్నే 7:30కి అనమాట నేను హాస్పిటల్కి రమ్మన్నా. క్లినిక్ Lakshmi Sailaja హాస్పిటల్కి వచ్చారు. వచ్చి ecg తీస్తే మేజర్ Heart attack ఉంది అబ్బాయికి, the massive anterior wall MI ఉండింది. సడన్గా అప్పటికప్పుడు ఇంకా నేనేం చేయలేక నా వెహికల్లోనే తీసుకెళ్ళిపోయి Mallareddy narayana హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయి angiogram చేస్తే మొత్తం ఎల్ఏడి అనేది టోటల్ అక్లూజన్ ఉందన్నమాట. దాన్ని అప్పుడప్పుడే ఓపెన్ చేసి స్టంట్ వేయడం వల్ల ఆయనను రక్షించుకోగలిగినాం. So he was fine now, almost చేసి 2-3 years అయిపోతుంది, అండ్ రెగ్యులర్ ఫాలోఅప్ వస్తుంటాడు. సో ఇది ఒక ఎగ్జాంపుల్. సో tmt నార్మల్ వచ్చినంత మాత్రాన, లేకుంటే ecg ఈకో నార్మల్ వచ్చినంత మాత్రాన we are safe, ఇంకేం లేదు మనకు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే angiogram చేస్తేనే మనకు లోపల ఏమైనా పూడికలు ఉన్నాయా, ఏమైనా డిసీజ్ ఉందా అనేది తెలుస్తుంది. బట్ ఓకే, అంటే ఏసిమ్టమాటిక్ పేషెంట్స్, ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు అనే వాళ్ళకి ఇవి డెఫినెట్లీ ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్సే. ఇప్పుడు ఒక 40 years male, no hypertension, no diabetes, non smoker, obesity లేదు, నాన్ డిస్లిపిడిమియా, అట్లాంటప్పుడు ఆయనకు ecg, ఈకో, tmt నార్మల్ ఉంటే we can certify him, మీరు నార్మలే అన్నట్టు. బట్ స్టిల్ కొన్నిసార్లు ఫాల్స్ పాజిటివ్ కానీ ఫాల్స్ నెగిటివ్ కానీ ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఈ ట్రెడ్మిల్ టెస్ట్లో కూడా. సో ఈ ecg, ఈకో, tmt నార్మల్ ఉన్నంత మాత్రాన we are 100% safe అని కాదు. So we should keep in the mind that ఇవి కూడా నార్మల్ ఉన్నా కూడా heart ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మెయిన్గా చెప్పేది ఏంటంటే chest pain ని నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఎనీ టైం ఎప్పుడు chest pain వచ్చినా కూడా కొంచెం తేడాగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎప్పుడు మనం చాలాసార్లు మనకు heartburn కానీ లేకుంటే acidity కానీ గ్యాస్ ప్రాబ్లం అనేది చాలాసార్లు వచ్చి ఉంటుంది. దానికి డిఫరెంట్గా ఏదైనా నొప్పి చెస్ట్లో వచ్చిందంటే we should be alert. తొందరగా వెళ్ళి చిన్న టెస్ట్ ఉంటుందండి, ecg, electrocardiogram. So అది 100 రూపీస్ టు 150 రూపీస్ లోపల అయిపోతుంది ఎక్కడ ఏ హాస్పిటల్లో అయినా కూడా. సో అది చేయించుకుంటే మనకు మొత్తం తెలిసిపోతుంది అనమాట ఆ chest pain వచ్చిన టైంలో. సో అదే దానికి ప్యాంటోసిడ్, ర్యాంటాక్ వేసుకుంటే ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. So TMT negative is not the final test. So negative వస్తే మంచిదే, అప్పటికి అప్పటికి ఏం లేనట్టు, అంతేగాని ఫర్దర్గా ఏం రాదు అని చెప్పడానికైతే ఏం లేదనమాట.